Siddipet Renuka Yellamma దేవాలయ 49వ వార్షికోత్సవంలో పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతమని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కల్వకుంట్ల వంశీధర్రావు అన్నారు. అందరూ దేవుళ్ల ఆశీస్సులతో సిద్దిపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శ్రీ మహారేణుక ఎల్లమ్మ ఆలయంలో జరుగుతున్న 49వ వార్షికోత్సవ కార్యక్రమంలో కల్వకుంట్ల వంశీధర్రావు పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన ఆయనకు గీతా పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు, అర్చకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆయన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా వంశీధర్రావు మాట్లాడారు. ఎల్లమ్మ ఆలయ అభివృద్ధికి ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా అవి నెరవేరుస్తానని కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. రేణుక ఎల్లమ్మ తల్లి కృపతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గీతా పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు, కేవీఆర్ ఫౌండేషన్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
పట్టణంలోని శ్రీ మహారేణుక ఎల్లమ్మదేవి 49వ వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి గీత పారిశ్రామిక సంఘం అధ్యక్షులు లాల్ బహదూర్ గౌడ్ గారికి, ఉపాధ్యక్షులు మార్క శ్రీనివాస్ గౌడ్ గారికి, కార్యదర్శి పల్లె బాలకృష్ణ గౌడ్ గారికి, కోశాధికారి కృష్ణయ్య గౌడ్ గారికి, అలాగే డైరెక్టర్లుగా ఉన్నటువంటి జ్యోతి గారు, బుచ్చప్ప గారు, పల్లె సునీల్ గౌడ్ గారు, ప్రకాష్ గౌడ్ గారు, సత్యం గౌడ్ గారు, అలాగే ఎస్ఎన్ సత్యమన్న, వీరందరిని ఆహ్వానించి ఈరోజు దర్శించుకునే భాగ్యం కల్పించడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మహారేణుకా ఎల్లమ్మ దేవి గొప్పతనం గురించి ఇప్పుడే అయ్యగారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఓన్లీ శాకాహార బ్రాహ్మణ ఎల్లమ్మ దేవి అని అంటారు దీన్ని. సో ఈ రకమైన టెంపుల్ మొత్తం తెలంగాణలో ఇది ఒకటే ఉంది. సో ఈ టెంపుల్ అభివృద్ధి కొరకు, ఈ గీతా పారిశ్రామిక సంఘం అభివృద్ధి కొరకు ఈ సంఘం కార్యవర్గము అలాగే మిగిలిన గౌడ కులస్తులందరూ కూడా పనిచేస్తూ తోడ్పాటు అందిస్తూ అందరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.